హాయ్, నమస్తే, నా పేరు Sowji. Welcome back to my channel. ఈరోజు రెసిపీ చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన టూటీ ఫ్రూటీ కప్ కేక్స్ అండి. ఇవి ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కప్ కేక్స్ ప్రాసెస్ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో అరకప్పు పంచదార పొడి లేదా పంచదార అయినా వేసుకోవచ్చు. తర్వాత నేను చిన్న గంటతో ఆయిల్ వేసుకుంటున్నాను. స్పూన్తో అయితే three to four table spoon వేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు వరకు పాలు, అలాగే ఒక స్పూన్ వెనిగర్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు, లేదు అంటే మీరు పంచదార వేసుకుంటే మిక్సీలో వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ విస్కర్తో మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు మైదా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఈ మూడు వేసుకున్నాక వీటిని బాగా జల్లించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత స్పాచులర్తో కానీ విస్కర్తో కానీ ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మీరు మిక్సీలో కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చుట్టూ అంచులకి పిండి లేకుండా తీసుకుంటూ ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకుంటున్నాను. మీరు కూడా ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఎసెన్స్ ఉన్నా వేసుకోవచ్చండి. మీకు నచ్చిన ఫ్లేవర్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ పైనాపిల్ ఫ్లేవర్ని వేసుకుంటున్నాను. ఈ కప్ కేక్స్లో మీరు ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కలర్ని యాడ్ చేయట్లేదండి, ఓన్లీ ఎసెన్స్ని మాత్రమే యూజ్ చేశాను. ఈ ఎసెన్స్ కూడా కేక్ బ్యాటర్లో బాగా మిక్స్ అయినంత వరకు కూడా కలుపుకోవాలి. ఇక్కడ నేను టూటీ ఫ్రూటీస్ తీసుకున్నానండి. ఈ టూటీ ఫ్రూటీస్కి నేను మైదా పిండిని అప్లై చేసుకున్నాను లైట్గానే. మైదా పిండిని అప్లై చేసుకోకపోతే ఈ టూటీ ఫ్రూట్స్ అన్నీ ఒక దగ్గరికి కిందని అడుగులోకి వెళ్ళిపోతాయి. నార్మల్ డస్టింగ్ చేసుకునేటట్టు మాత్రమే మైదా పిండిని వేసుకోవాలి. ఇలా టూటీ ఫ్రూటీస్ని వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రీహీట్ చేసుకోవడానికి లోతైన కళాయి కానీ ఏదైనా పాత్ర ఉంటే అందులో ప్రీహీట్ చేసుకోవడానికి ఇలా స్టాండ్ పెట్టుకొని, ఇక్కడ ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేట్ అనేది ఇక్కడ మీరు స్టీల్ ప్లేట్ కూడా వాడుకోవచ్చు. ఇలా మూత పెట్టి పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కప్ కేక్స్ కోసం స్టీల్ గ్లాసులు ఇంకా పేపర్ గ్లాసులు కూడా తీసుకున్నానండి. ఇక్కడ ఈ పేపర్ గ్లాసులకి డస్టింగ్ ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా కేక్ బ్యాటర్ని వేసుకోవచ్చు. మీరు ఈ బ్యాటర్ని నార్మల్గా కేక్ టిన్లో కూడా వేసి డైరెక్ట్గా కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం కప్ కేక్స్ ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను కదా, అందుకోసం అనేసి గ్లాసుల్లో వేసుకుంటున్నానండి. నార్మల్గా మీ దగ్గర పోపుల డబ్బాలో చిన్న చిన్న కప్పులా ఉంటాయి కదా, అందులో కూడా వేసుకోవచ్చు.
ఇక్కడ నేను స్టీల్ గ్లాసుల్లో నార్మల్గా మనం కేక్ టిన్ని మైదా వేసి డస్టింగ్ చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా డస్టింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ స్టీల్ గ్లాసుల్లో కూడా ఈ కేక్ బ్యాటర్ని వేసుకుంటున్నానండి. మొత్తం అన్ని గ్లాసుల్లో వేసిన తర్వాత ఇక్కడ కేక్ బ్యాటర్ అనేది సగానికే వెయ్యాలి గ్లాసులో, ఎందుకంటే పైకి కేక్ పొంగుతూ వస్తుంది కాబట్టి. గ్లాసులో ఫుల్గా వేసిస్తే బయటికి పొంగిపోతే బాగోదండి. ఇప్పుడు ఇందులో లాస్ట్కి గార్నిష్ కోసం టూటీ ఫ్రూటీస్ని వేసుకున్నాను నేను. ఇప్పుడు వీటన్నింటినీ మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్నాం కదా, ఆ కళాయిలో వేసి కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ బై వన్ పెట్టుకున్నాను. అదే స్టాండ్ పై అయితే ఇవన్నీ పట్టవు కదండి. మీ దగ్గర పెద్ద స్టాండ్ ఉంటే డైరెక్ట్గా స్టాండ్ పై పెట్టి కూడా మనం కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపై మూత పెట్టి కరెక్ట్గా ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మన కప్ కేక్స్ అనేవి రెడీ అయిపోతున్నాయి. చూడండి, ఇక్కడ నేను నైఫ్ను గుచ్చి చూపిస్తున్నాను. మీ దగ్గర టూ పిన్ ఉంటే టూ పిన్తో కూడా గుచ్చి చూసుకోవచ్చు. చూడండి, చాక్ ఏమాత్రం అంటకుండా ఎంత చక్కగా కుక్ అయిందో. ఇది రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత దీన్ని డిమోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ పేపర్ గ్లాసులు అయితే నార్మల్గా గ్లాసెస్ని కట్ చేసి తీసుకోవచ్చు. ఇక్కడ స్టీల్ గ్లాసులో చూడండి, చుట్టూ అంచుల్ని ఇలా రిమూవ్ చేసుకుంటూ తీసుకుంటున్నాను. ముందే మీకు చెప్తున్నాను, ఈ కప్ కేక్స్ని వేడిగా ఉన్నప్పుడు మాత్రం డిమోల్డ్ చేయకండి, ఎందుకంటే సగం సగం విరిగిపోతాయి కాబట్టి. బాగా రూమ్ టెంపరేచర్లకు వచ్చిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కప్ కేక్స్ అనేవి ఎంత స్పంజీగా, మెత్తగా, స్మూత్గా వచ్చాయో. ఇక్కడ ఈ కప్ కేక్ని నేను చేత్తోనే రిమూవ్ చేస్తానండి కప్ కేక్ని. ఇక్కడ నేను చేసిన కప్ కేక్స్ అన్నీ పర్ఫెక్ట్గా, భలే స్మూత్గా, స్పంజీగా వచ్చాయండి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళ కోసం ఇలా ఒకసారి చేసి పెట్టండి. వాళ్ళు మాత్రం మీరు చేశారంటే అసలు నమ్మరు, మీరు బేకరీ నుంచి తెచ్చారేమో అని అనుకుంటారు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది లైట్గా వేడిగా ఉండేటప్పుడు తీసాను. ఇది సాఫ్ట్గా ఎంత మెత్తగా వచ్చింది, బాగా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత తీసాను. రెండింటికి తేడా చూపించాను కదా, చూడండి. మీరు కూడా ఈ కప్ కేక్స్ని ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.